అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
చంద్రబాబుతో పవన్ భేటీ ఏపీ సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. అసెంబ్లీ హాల్ నుంచి ఆయన సీఎం చాంబర్కు వెళ్లారు. ఈ సందర్భంగా వీరి మధ్య బడ్జెట్, వివిధ శాఖలకు కేటాయింపులపై చర్చ జరిగింది. అభివృద్ధి పనులు, పథకాలను బ్యాలెన్స్ చేస్తూ కేటాయింపులు జరిగాయని పవన్ సీఎంతో అన్నారు. మేలో ప్రారంభించనున్న తల్లికి వందనం, అన్నదాత సుఖీభవపై చర్చించారు. అలాగే ఎమ్మెల్యే కోటా, ఎమ్మెల్సీ అభ్యర్థుల విషయంలోనూ సమావేశంలో చర్చ జరిగింది. జనసేనలోకి మాజీ ఎమ్మెల్యే, జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు జనసేనలో చేరనున్నట్లు తెలుస్తోంది. కాసేపటి క్రితం ఆయన కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లి పవన్ను కలిశారు. ఈ సందర్భంగా పార్టీలో చేరికపై చర్చించినట్టు సమాచారం. వారం రోజుల్లో ఆయన జేఎస్పీ తీర్థం పుచ్చుకుంటారని తెలుస్తోంది. గత ఎన్నికల్లో తనను కాదని వంగా గీతకు టికెట్ ఇవ్వడంతో దొరబాబు ఆగస్టులో వైసీపీకి రాజీనామా చేశారు. చిట్ఫండ్ బాధితులకు న్యాయం చేస్తాం CM Chandrababu. A P Sai Sadhana chit fund బాధితులకు న్యాయం చేస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. సచివాలయం నుంచి ఇంటికి వెళ్తుండగా ఉండవల్లి నివాసం వద్దకు నరసరావుపేటకు చెందిన ఆరు వందల మంది చిట్ఫండ్ బాధితులొచ్చారు. కష్టపడి సంపాదించుకుని దాచుకున్న ధనాన్ని యాజమాన్యం మోసం చేయడంతో పోగొట్టుకున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వారితో మాట్లాడి ధైర్యం చెప్పాను. తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుని న్యాయం చేస్తామని ట్వీట్ చేశారు. ఏపీ ఎక్కువ నీరు తీసుకుంటుంది అడ్డుకోండి రేవంత్ టీజీ కృష్ణా జల్ జలాల్లో రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని, ఇదే విషయాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన ఇవాళ కేంద్రమంత్రి సీఆర్ పాటిల్తో భేటీ అనంతరం మీడియాతో మాట్లాడారు. కృష్ణా బేసిన్ నుంచి ఏపీ ఎక్కువ నీటిని తీసుకుంటుందని, దాన్ని అడ్డుకోవాలని కోరినట్లు వెల్లడించారు. ఏపీ ప్రభుత్వం చేపడుతున్న బనకచర్ల ప్రాజెక్టుపై తాము అభ్యంతరం వ్యక్తం చేసినట్లు చెప్పారు. World wild life day P M Modi safari. World wild life day సందర్భంగా గుజరాత్లోని G I R national park P M Modi సఫారీకి వెళ్లారు. కెమెరాతో సింహాలను ఫోటోలు తీశారు. గతంలో తాను సీఎంగా ఉన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయని ట్వీట్ చేశారు. వన్యప్రాణులను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని, తాము తీసుకున్న చర్య వల్ల ఆసియా సింహాల జనాభా క్రమంగా పెరుగుతుందని తెలిపారు. జంతువుల సంరక్షణకు అటవీ పరిసర ప్రాంత ప్రజలు కూడా కృషి చేయడం ప్రశంసనీయమన్నారు. CPIకి ఒక ఎమ్మెల్సీ సీటు ఇవ్వాలి కూనంనేని. కాంగ్రెస్ స్నేహ ధర్మాన్ని పాటించి ఒక ఎమ్మెల్సీ సీటు CPIకి ఇవ్వాలని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కోరారు. రెండు ఎమ్మెల్సీలు ఇచ్చేలా సీపీఐ, కాంగ్రెస్ గతంలో ఒప్పందం చేసుకున్నాయని గుర్తు చేశారు. పీసీసీ చీఫ్ని కలిసి ఈ మేరకు ఎమ్మెల్సీ ఇవ్వాలని కోరినట్లు చెప్పారు. సీఎం రేవంత్, ఇన్ఛార్జి మీనాక్షిని కూడా కలిసి దీనిపై అడుగుతామన్నారు. ఒప్పందం ప్రకారం ప్రస్తుతం ఒక ఎమ్మెల్సీ సీటు ఇస్తున్నారని ఆశించినట్లు కూనంనేని వివరించారు.
మతిలేని సీఎం చేస్తున్న ఘోర తప్పిదాలతో సంక్షోభం కేసీఆర్. టీజీ ఫిబ్రవరి జీఎస్టీ వసూళ్లలో రాష్ట్ర వృద్ధి ఒక్క శాతానికి పడిపోవడం సిగ్గుచేటని కేటీఆర్ ట్వీట్ చేశారు. కరోనా కన్నా డేంజరస్ వైరస్ కాంగ్రెస్. అసమర్థ సీఎం ఆర్థిక వృద్ధిని గొయ్యి తీసి పాతరేశారు. దేశంలోనే అగ్రభాగాన ఉన్న టీజీని అట్టడుగున పడేశారు. మతిలేని సీఎం చేస్తున్న ఘోర తప్పిదాల వల్లే ఈ సంక్షోభం. ప్రభుత్వ ప్రజల కమిషన్లు ఆకాశాన్ని అంటుతుంటే రాష్ట్ర రాబడులు మాత్రం కుప్పకూలుతున్నాయని విమర్శించారు. బీజేపీ జాతీయాధ్యక్ష పదవి రేసులో కిషన్ రెడ్డి, సంజయ్! పార్టీ జాతీయాధ్యక్షుడి ఎంపిక కోసం బీజేపీ తీవ్రంగా కసరత్తు చేస్తోంది. టీజీ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ ముందు వరుసలో ఉన్నట్లు తెలుస్తోంది. వీరితో పాటు ప్రహ్లాద్ జోషి, ధర్మేంద్ర ప్రధాన్, మనోహర్ లాల్, మనోజ్ సిన్హా రేసులో ఉన్నారు. కిషన్ రెడ్డి, సంజయ్ ఒకరికి పగ్గాలు అప్పగించి సౌత్లో పార్టీని మరింత పటిష్టం చేయాలని బీజేపీ యోచిస్తున్నట్లు సమాచారం. మార్చి పదిహేను వరకు దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. సీఎం రేవంత్కు హరీశ్ సవాల్. టీజీ బీఆర్ఎస్ హయాంలో ఎస్ఎల్బీసీ టన్నెల్ పనులు జరగలేదని ఆరోపించిన సీఎం రేవంత్పై హరీశ్ రావు మండిపడ్డారు. పనులు జరగలేదని నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేస్తానని, లేదంటే ఆయన రాజీనామా చేస్తారా అని సవాల్ విసిరారు. అసెంబ్లీలో అన్ని విషయాలను ఎండగడతామన్నారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత టన్నెల్ పనులకు బీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు విడుదల చేయలేదని, విద్యుత్ బకాయిలు చెల్లించలేదని సీఎం విమర్శించిన విషయం తెలిసిందే. రాజస్థాన్ విద్యుత్ శాఖతో సింగరేణి ఒప్పందం. టీజీ సింగరేణి వ్యాపార విస్తరణలో మరో ముందడుగు పడింది. రాజస్థాన్ విద్యుత్ శాఖతో మూడు వేల ఒక వంద మెగావాట్ల ప్రాజెక్టులపై సింగరేణి ఒప్పందం చేసుకుంది. ఈ మేరకు పదహారు వందల ఎం మె వా థర్మల్, పదిహేను వందల మె వా సోలార్ విద్యుదుత్పత్తికి రాజస్థాన్ వెళ్లిన డీవై సీఎం భట్టి విక్రమార్క, ఆ రాష్ట్ర సీఎం భజన్లాల్ శర్మ సమక్షంలో ఎంఓయూ జరిగింది. ఈ జాయింట్ వెంచర్లో సింగరేణి డెబ్బై నాలుగు పర్సెంటేజ్, రాజస్థాన్ ఇరవై నాలుగు పర్సెంటేజ్ చొప్పున ఖర్చులు, లాభాలు పంచుకున్నాయి.